Musheerabad Bholakpur division KCR పోరాట ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని భోలక్పూర్ టీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బింగి నవీన్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ముషీరాబాద్ పార్టీ జెండా ఆవిష్కరించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బింగి నవీన్ అధ్యక్షులు why Srinivasarao మాట్లాడుతూ కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి పరిచారని, ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందన్నారు. రాష్ట్రంలో రాబోయేది టీఆర్ఎస్ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శంకర్, మహమ్మద్ అలీ, ఉమాకాంత్, ప్రవీణ్, పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ, ఈరోజు ఉద్యమకారుల మరవలేని కృషి మరియు ఈ యొక్క ఉద్యమం ఏర్పడడానికి మరి ప్రాణాలకైనా తెగించి మరి ముందుకు నడిచిన మన కేసీఆర్ గారికి పాదాభివందనం చేస్తూ, ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మరియు ఇతర పార్టీ నాయకులకు మరి చూసినట్టయితే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు, తెలుగుదేశం పార్టీలకు వీళ్ళందరికీ కూడా ఒక్కొక్క అధ్యక్షుడు ఏర్పడడం జరిగింది.